ఏంటి అలాగే చూస్తున్నావు, ఈ ఒక్క నైట్కి ఒప్పుకోవచ్చు కదా ప్లీజ్ అని చెప్పేసి వస్తారని బతిలాడుతూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలో చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వస్తారా అయితే ఇంకా రిషి తిరిగి వచ్చిన తర్వాత సంతోషపడుతూ ఉంటుంది. మామయ్య, అనుపమ మేడం అందరు బయటికి రండి అని చెప్పేసి అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇంకా రిషిని చూసి మహేంద్ర అయితే ఒక్కసారిగా హగ్ చేసుకొని, ఏంటి నాన్న రిషి నువ్వు చేసిన పని ఏంటి, అసలు ఎక్కడికి వెళ్ళావు ఇన్నాళ్ళు, ఆ రోజు ఏమైపోయావు అంటే, డాడీ ఇప్పుడు మీరు ఏం అడగొద్దు డాడీ ప్లీజ్ అని చెప్పేసి ఇంకా రిషి అయితే అంటుంటాడు. అది కాదు నాన్న అంటే, డాడీ నేను తిరిగి వచ్చాను కదా ప్లీజ్ మీరేం అడగొద్దు అని చెప్పేసి ఇంకా రిషి అయితే లోపలికి వెళ్తాడు. రిషి సార్ ఆగండి అని వస్తారు అంటూ ఉన్నా కానీ రిషి అయితే ఆగడు. ఎందుకంటే రిషికి తెలుసు తన మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరు ఏంటి అని అన్నీ రిషికి తెలుసు. అయితే మహేంద్రకైతే ఓదార్స్తూ ఉంటుంది అనుపమ. మహేంద్ర, రిషి తిరిగి వచ్చాడు కదా, ఇంక నువ్వు బాధపడటం ఎందుకు, రిషి తిరిగి వచ్చాడన్న సంతోషం తప్పితే నీ కళ్ళలో బాధ కనిపించకూడదు మహేంద్ర అని చెప్పేసి అనుపమ అంటూ ఉంటుంది. ఇంతలోకి మను వచ్చి, ఏంటి సార్ రిషి సార్ వచ్చారంట కదా అనగానే, ఇప్పుడే వచ్చాడు మను, రిషిని నువ్వు రియల్గా చూడలేదు కదా రా చూపిస్తా అంటే, లేదు సార్ నేను రిషి సార్ని ఇప్పుడు చూడను, ఎందుకంటే రిషి సార్కి వస్తారా మేడంకి ప్రైవసీ కావాలి కదా, సడన్గా ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళిద్దరిని డిస్టర్బ్ చేయటం బాగుండదు అని చెప్పేసి ఇంకా మను అయితే అంటుంటాడు. సరే సార్ నేను మళ్ళీ కలుస్తానని మను వెళ్ళిపోతూ ఉంటాడు. మను వెళ్ళిపోయినాక ఇంకా మనును పిలుస్తూ ఉంటుంది అనుపమ. మను ఒక్క నిమిషం అంటూ ఉండగా మను అయితే పట్టించుకోకుండా వెళ్తూ ఉంటాడు. ఏంటి అనుపమ మనుతో ఏమన్నా మాట్లాడాలంటే, లేదు లేదు మహేంద్ర, మను వసుధార రిషి ఇద్దరికి నేను ఒక చేద్దాం అనుకుంటున్నాను మహేంద్ర అని ఇంకా మింగుతూ ఉంటుంది. ఏంటి అనుపమ ఏందో చెప్పబోతున్నావు ఏందంటే, వాళ్ళిద్దరిని ఒకటి చేయాలి మహేంద్ర, వాళ్ళిద్దరు ఇంతవరకు ఒకటి అవ్వలేదు, పేరుకి భార్యాభర్తలే కానీ వాళ్ళిద్దరు ఒకటవటం నేను చూడలేదు మహేంద్ర అని చెప్పేసి అనుపమ అంటూ ఉంటుంది. చూడు అనుపమ నువ్వు చెప్పింది నిజమే, కానీ వాళ్ళిద్దరూ ఎప్పుడో భార్యాభర్తలు అయ్యారు, వాళ్ళిద్దరూ ఒకటై అవ్వటం అవ్వకపోవటం ఇంక వాళ్ళిద్దరి చేతిలో ఉంది. మన ఇద్దరం ఇంకే ఏర్పాట్లు చేసినా వాళ్ళిద్దరు మనసులో లేనిది మనము ఒకటి చేయాలన్నా ఒకటవరు అనుపమ అని మహేంద్ర వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా రిషి అయితే నైట్ డిన్నర్కి కిందకైతే రాడు. ఏంటి రిషి సార్ డిన్నర్ కూడా కిందకి రాకుండా అన్నీ పైనే తెప్పించుకున్నారంటే, వస్తారా నా మనసు ఏం బాగాలేదు వస్తారా అని చెప్పి రిషి అంటుంటాడు. వస్తారా రిషి దగ్గరికి వెళ్ళి ఏంటి సార్ ఏమైంది అని చెప్పేసి ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా రిషి అయితే వస్తారకి వెళ్ళి చూసి, చూడు వస్తారా మనకి పెళ్ళైతే అయింది కానీ మన ఇద్దరం ఇంతవరకు ఒకటి అవ్వలేదు, అమ్మ కోరిక ఏంటో తెలుసు కదా, చివరి కోరిక మీ వస్ జగతి మేడం కోరిక ఏంటి అనగానే ఇంకా జగతి మేడం కోరిక అయితే చెప్తుంది. మరి గుర్తుంది కదా, గుర్తున్నప్పుడు ఈ నైట్ నువ్వు ఒక్కసారి నా మాట విని ఒప్పుకోవచ్చు కదా అని రిషి అంటుంటాడు. ఏంటి సార్ మీరు అడిగేది, మీరేం చెప్తున్నారు నాకు అర్థం కావట్లేదంటే, ప్లీజ్ వస్తారా ఒకసారి ఒప్పుకుంటే మనకి మా అమ్మ పుడుతుంది కదా అని చెప్పేసి రిషి అంటుంటాడు. అయ్యో రిషి సార్, మీకు ఏదో నిజంగా ఏదో అయినట్లుంది అని వస్తారైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వస్తారు చేయి పట్టుకొని రిషి అయితే వెనక్కి లాగుతాడు. వస్తారా రిషి ఇంకా ఒంట్లో ఒళ్ళో పడిపోతుంది. రిషి సార్ మీకు అల్లరి ఎక్కువైపోయింది వదలండి అంటే వదలటానిక పట్టుకుంది చెప్పు వస్తారా అని చెప్పి అల్లరి చేస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత ఏం జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య ఏంటనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. పార్ట్ టూ కావాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. Thank you watching.